Shri Ramlalprabhuji వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు. పంతొమ్మిది ఇరవై ఏడు నవంబర్లో ఒక రోజున శ్రీ గోపాలానంద గారు ఋషికేశంలో ఉండగా వారి తండ్రి గారు గోవిందరామ్ గారు ఋషికేశం వచ్చారు. ఋషికేశంలో ప్రభుజీ ఉన్నారు. ఆయన బాగా వృద్ధులైపోయారు. శ్రీ గోపాలానంద గారికి తన తండ్రి తనని తీసుకెళ్ళి వివాహం చేసుకోమంటాడేమో, వివాహం గృహస్థాశ్రమం ప్రవేశపెడతారేమో అని భయం వచ్చింది. తండ్రి గారి మాట కాదనలేరు కదా, గట్టిగా ఒత్తిడి చేస్తే ఏం చేయాలి? గోపాలానంద గారు ప్రభుజీ దగ్గరికి వెళ్ళి తన భయాన్ని చెప్పుకున్నారు. ప్రభుజీ నవ్వారు. నైనా అటువంటిదేం లేదు, నీ తండ్రి గారు రాక నీ మేలుకే జరిగింది అన్నారు ఆయన. శ్రీ గోవిందరామ్ గారు అక్కడ కొన్నాళ్ళు ఉన్నారు. గోపాలానంద గారు మొదలైన శిష్యుల దివ్యానుభవాల్ని వాళ్ళు ఆయన గ్రహించారు. శ్రీ ప్రభుజీ పరిపూర్ణతత్వము అని తెలుసుకున్నారు. ఆయన చెలించిపోయారు. ప్రభువుల సంకల్పం వల్ల గోవిందరామ్ గారి మనోభావాల్లో మార్పు వచ్చేసింది. శ్రీ గోపాలానంద గారిని ప్రభుజీ సేవలో నియోగిస్తూ ఆయన బ్రహ్మచర్య దీక్ష తీసుకోవడానికి ఆయన లేఖ రాసి ఇచ్చారండి. లేఖతో అనుమతి ఇచ్చారు. ఆ వ్రాసిన పత్రంలో ఈ విధంగా ఉంది: నేను ఇక్కడికి రామ్ గోపాల్ని తీసుకెళ్ళడం కోసం వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ విన్న దివ్య విషయాలు ఇంతకుముందు ఎన్నడూ కని విని ఎరుగను. నాకు చాలా సంతోషంగా ఉంది. శ్రీ రామ్లాల్ ప్రభుజీకి రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. వారి శిష్యుణ్ణయ్యాను నేను. రామ్ గోపాల్కు వారు బ్రహ్మచర్య దీక్ష ఇచ్చి వారి సేవలో వినియోగించుకోవడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను అని రాశారు ఆయన. సో ఇది రెండు డిసెంబర్ పంతొమ్మిది ఇరవై ఏడు. తర్వాత గోవిందరామ్ గారే స్వయంగా దీక్షావస్త్రాలను యజ్ఞోపవీతాన్ని తీసుకొచ్చారు. మర్నాడు ఉదయం రామ్ గోపాల్ గారికి బ్రహ్మచర్య దీక్షా స్వీకరణాన్ని ముహూర్తం నిర్ణయించారు. మర్నాడు దీక్ష ప్రారంభమైంది. ప్రభు ఇజి రామ్ గోపాల్ గారిని ధ్యానం చేయవలసిందని ఆజ్ఞాపించారు. రామ్ గోపాల్ గారు ధ్యానంలో కూర్చోగానే దృష్టి అంతర్ముఖమైంది. సూక్ష్మమైన దృశ్యాలు కనపడుతున్నాయి. ఎదురుగా దివ్యసింహాసనంపై ప్రభువులు కూర్చున్నారు. హిమాలయాల్లోని శీషాగిరి అనే ప్రాంతంలో నిర్వికల్ప సమాధిలో ఉండే శ్రీ హరిహరానంద్ అక్కడికి వచ్చారు. అబ్బా, ఆయన మామూలుగా రావటం లేదు అక్కడికి. అగ్నిహోత్రం ప్రజ్వలింపచేశారు. పైనుంచి దివ్య పుష్పాలు కురుస్తున్నాయి, మంగళవాద్యాలు వినిపిస్తున్నాయి. ప్రభుజీ ఒకసారి అలా చూశారు. పైన మహర్షులు, సిద్ధులు మొదలైన వారందరూ కూడా సూక్ష్మ రూపాలతో ఉన్నారు.
శ్రీ హరిహరానంద వారికి స్వాగతం పలికారు. శ్రీ హరిహరానంద రామ్ గోపాల్ గారికి ఎదురుగా నిలబడి కొన్ని ప్రతిజ్ఞలు చేయించారు. ఇరవై నాలుగు ప్రతిజ్ఞలు చేయించారు. ఈ ప్రతిజ్ఞలు బ్రహ్మచారి పాటించాలన్నమాట. ఈ రోజు నుండి ప్రభుజీయే నాకు తల్లి తండ్రి సర్వస్వం. స్త్రీలతో మాట్లాడేటప్పుడు నేను నేలపై చూస్తూ మాట్లాడతాను, అంటే వాళ్ళకేసి ముఖం చూడను అని. చిత్రం కదా, లక్ష్మణుడు అంటాడు ఆ మాట. లక్ష్మణస్వామికి సీతాదేవి యొక్క నగలు చూపించారు. ఇవి సీతాదేవి అయినా గుర్తించు అన్నారు. అంటే ఎప్పుడైనా ఆమెను తేరిబారు చూస్తే అప్పుడు గుర్తించాలి, గుర్తించవచ్చు, గుర్తించగలడు. తేరిబారు చూడలేదు కదా ఆయన చెప్తాడు. నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే, ఆమె భుజాలకు పెట్టుకునే కేయూరాలని ఆభరణాలు నాకు తెలియవు, ఆమె చెవులకు పెట్టుకునే కుండలాలు కూడా నాకు తెలియవు. అంటే ఆమె చేతులను కానీ ఆమె యొక్క ముఖాన్ని కానీ ఎప్పుడు తేరిబారు చూడలేదు అని అర్థం. నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్, ఆమె కాళ్ళకు పెట్టుకునేటువంటి నూపురాలు మాత్రం నాకు తెలుసు, ఎందుకంటే ప్రతిరోజు సీతారాములకు నేను పాదాభివందనం చేసేవాడిని, అప్పుడు గమనించాను అని చెప్పాడు ఆయన. ఇది బ్రహ్మచారి యొక్క లక్షణం, చూసారా. కనుక స్త్రీలతో మాట్లాడేటప్పుడు నేలపై చూస్తూ మాట్లాడతాను, జనులతో లౌకిక వ్యవహారాల గురించి ఎక్కువగా ప్రసంగించను, యజ్ఞోపవీతాన్ని ప్రతి నెలా మారుస్తాను అని వారు ప్రతిజ్ఞ చేశారు. ఇలాగ ఇరవై నాలుగు ప్రతిజ్ఞలు చేయించారు. ఆ తర్వాత శ్రీ హరిహరానంద అక్కడికి వచ్చిన మహాపురుషుని సత్కరించి వీడ్కోలు చెప్పారు. ధ్యానంలో ఉండే ములకరాజు గారు, ఋషిదేవి గారు, ఆ ప్రభువుల యొక్క శిష్యులు ఈ దృశ్యం అంతా చూస్తున్నారు. ఇది జరిగేది ఎందుకంటే వాళ్ళంతా సూక్ష్మ రూపాలతో వచ్చారు, మామూలు కంటే కనబడరు. అంటే దీని అర్థం ఏంటి? మనకి దగ్గరకు లేదా దివ్యమైన ప్రదేశాలకు సూక్ష్మ రూపంతో కూడా దివ్యమైన వాళ్ళు వస్తారు. అది మామూలు కళ్ళకి తెలియదు, కానీ మహాపురుషులకి తెలుస్తుంది. కనుక ఇప్పుడు ఈ కుంభమేళా ఉందనుకోండి, కుంభమేళాకి హిమాలయాల్లో ఉండే యోగులు వస్తున్నారు అనుకుంటున్నాం. అంతమంది యోగులు వచ్చినప్పుడు సూక్ష్మ రూపాలతో ఉండేవారు కూడా వస్తారు. అందుకే దానికి అంత పవిత్రత, అంతమంది అక్కడికి వెళ్ళి పవిత్రం అవుతుంటారు. మనకు దర్శన మాత్రం మంగళదాయి అని ఉంది, అంటే చూడడం మాత్రం చేతనే శుభాన్ని ఇచ్చేటివారు అని అర్థం. కనుక ఇప్పుడు ఆ కుంభమేళాకు వచ్చేటువంటి మహాపురుషులు అలాంటి వారు కూడా ఉంటారు. కేవలం వాళ్ళ దర్శనం చేయడం చేతనే పవిత్రత కలుగుతుందన్నమాట. చూసారా? సరే, రామ్ గోపాల్ గారు ధ్యానం నుంచి లేచారు, ప్రభుజీకి నమస్కరించారు. అప్పుడు ప్రభుజీ అన్నారు, నాయనా హరిహరానంద నీ చేత చేయించిన ఇరవై నాలుగు ప్రతిజ్ఞలను పూర్తిగా పాలిస్తావా? పెద్ద ప్రశ్న. అన్ని అన్ని ఆజ్ఞలను పాలించడం, ప్రతిజ్ఞలను పాలించడం సామాన్యమండి.
రామ్ గోపాల్ గారు అన్నారు, ప్రభు మీ ఆజ్ఞ అది శిష్యుడి యొక్క లక్షణం. వారు ప్రభువులతో, ప్రభు యజ్ఞోపవీతాన్ని ప్రతి నెలా మార్చడం ఎందుకు అని అడిగారు. ప్రభుజీ చెప్పారు, నాయన ఇది కర్మకాండ ఏర్పరచ ఏర్పరిచిన లక్ష్యానికి సంబంధించిన అంశము అని చెప్పారు. ప్రభువు తన హస్తాలతోటి శ్రీ రామ్లాల్ గోపాల్ రామ్ గోపాల్ గారికి దీక్షావస్త్రాన్ని ధరింపజేశారు, యజ్ఞోపవీతాన్ని మార్చారు. శ్రీ రామ్ గోపాల్ గారికి గోపాలానంద అనే దీక్షానామధేయాన్ని ఇచ్చారు. అంతకుముందు వరకు ఆయన రామగోపాల్ గారు, ఇప్పుడు బ్రహ్మచారి గోపాలానంద. ఆ రోజు నుండి డాక్టర్ రామగోపాల్ కాస్త ఏమయ్యారు, బ్రహ్మచారి గోపాలానంద అయ్యారు. చూసారా? ఆ తర్వాత అసలు కార్యక్రమం ప్రారంభమైంది. ఎందుకని ఇదంతా జరిగింది? ఆయన ద్వారా లోకంలో జనం ఉద్ధరింపబడవలసి ఉన్నది. అందుకని ఓ డాక్టర్ గారు కాస్త బ్రహ్మచారి గోపాలానందగా మారిపోయారు. చూసారా? ఏమిటి ఆయన ఏం చేశారో చూడండి. బ్రహ్మచర్య దీక్ష తర్వాత ప్రభుజీ శ్రీ గోపాలానంద గారిని యోగ ప్రచార కార్యక్రమం చేయమని ఆజ్ఞాపించారు. ప్రభువులు గోపాలానంద గారితో, నాయనా నువ్వు నిత్యము హరినామ సంకీర్తన చేయాలి, యోగ ప్రచార కార్యక్రమం చేయాలి. నీ సంకీర్తనలో నుండి దివ్యమైన శక్తి ప్రసరిస్తుంది, నీ సమక్షంలో ఉండేవారిని తరింపచేస్తుంది. నీ చేత చేయబడిన భజనల్లో శక్తి ప్రసారం జరిగి జీవుల యొక్క సద్గతికి కారణమవుతుంది. నీవు అనేక లక్షల జనానీకానికి శుభం కలగడానికి, కళ్యాణం కలగడానికి కారణమవుతావు. కళ్యాణం అంటే శుభమని అర్థం. నీ నోటి నుండి వెలువడిన భజనలు దేశమంతా వ్యాపిస్తాయి అని చెప్పారు. చూసారా? ఇది చాలా గొప్ప విషయం. కొంతకాలం వెనక, కొన్ని దశాబ్దాల వెనక అవధూతేంద్ర సరస్వతి స్వామి అని ఉండేవారు. ఆయన కొన్ని చోట్ల నామసప్తాహాలు చేశారు. నేను ఆ నామసప్తాహాల్లో పాల్గొన్నాను. ఏలూరులో గీతాభవన్లో నామసప్తాహం చేశారు. ఒకసారి కాదు, రెండు సార్లు చేశారు. ఈ నామసప్తాహం చేసినప్పుడు ఇరవై నాలుగు గంటలు నామం జరుగుతుంది. అందులో సాయంకాలపు వేళ ఆయన నామం చెప్పేవారు. ఆయన నామం చెప్పేటప్పుడు జనం చాలామంది వచ్చేవారు. చెప్పేది భగవన్నామం, ఒకే నామం చెప్పేవారు. హరే రామ అనేటువంటి ముప్పై రెండు అక్షరాలు కలిగిన మంత్రాన్ని నామంగా చెప్పేవారు. చెప్తే అక్కడ మొత్తం గీతాభవనం అంటే పెద్ద భవనం, అది దాంట్లో ఓ వెయ్యి మంది పడతారేమో. దాంట్లో పట్టే జనాన్ని పట్టారు. చుట్టుపక్కల నిలబడి ఉండేవాళ్ళు, ఆ ముందుండేటువంటి వరండాలో నిలబడేవాళ్ళు, దానికి ముందుండే ఖాళీ ప్రదేశంలో నిలబడి ఉండేవాళ్ళు అందరూ కూడా. రెండవది, ఆ నామం చెప్తుంటే ఆయన పారవస్యం వచ్చేది, కళ్ళమట నీళ్ళు వచ్చేవి, ఒళ్ళు గగురు పొడిచేది. ఓ దశలో కంఠం గద్గదమై మాట పైకి వచ్చేది కాదు. హరే రామ హరే రామ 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 హరే హరే సగమైంది. ఈ సగమయ్యేప్పుడు ఆ పైన మిగిలిన నామం చెప్పలేకపోయేవారు. ఈ లోపల కళ్ళ నీళ్ళు వచ్చేసేవి, పారవస్యం వచ్చేసేది. వస్తే ఆ సమయంలో అక్కడ ఉండేటువంటి జనానికానికి కూడా అదే పారవస్యం వచ్చేది. అది అద్భుతమైన అంశం.
అంతమందికి ఎలా పారవశ్యం రావడం ఏమో, ఒళ్ళు తెలియని స్థితి వచ్చేసేది. అంద వాళ్ళందరూ కూడా ఆ ఒళ్ళు గగురు పొడిచి కలవని నీళ్ళు వచ్చే స్థితి వచ్చేసేది. మిగిలిన ము పదహారు అక్షరాల నామాన్ని ఎవరో చెప్పాల్సి వచ్చేది, పక్కన్న భక్తులు చెప్పేవారు. అంటే కేవలం నామం చెప్తే కూడా అంత శక్తి ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? అవతల వ్యక్తి సాధన చేస్తే. అవతల వ్యక్తి సాధకుడు అవడం వలన అటువంటి పరిస్థితి ఉంటుంది, సిద్ధుడు అవడం వలన. అంటే ఆయన నామసిద్ధులు అనమాట. నామాన్ని బాగా చేసేవారు. ఆ నిరంతరం నామం చేయడం వలన ఆయన నామం చెప్పేటప్పటికీ జనం అందరికీ కూడా భక్తితో పారవశ్యం వచ్చేది. అలాగే ఇక్కడ ఈ గోపాలానంద గారి నామం చెబుతుంటే లక్షల జనానికానికి శుభం కలుగుతుంది అని చెప్పారు. అవును, ఆయన రోజు సత్సంగం నిర్వహించేవారు. లాహోర్లో పరీమహల్ అని ఉంది, అక్కడ ఉంటూ నిత్యం సత్సంగం చేసేవారు. ప్రభువుల వరదానం వలన ఆయన ముఖా నుండి వెలువడినటువంటి నామం ఉన్నదే అది దేశం అంతా వ్యాపించింది. ఇప్పుడు ఈ నేను చెప్పే నామాలు అవధూతేంద్ర సరస్వతి స్వామి వారు కూడా చెప్పారు. ఈ నామాలు ఎవరు చెప్పి ఎవరు ప్రారంభించారు? శ్రీ గోపాలానంద గారు, బ్రహ్మచారి గోపాలానంద గారు ప్రారంభించారు. ఆ నామాలకు అంత శక్తి ఎందుకుంది? ప్రభుజీ వరం వలన వచ్చింది. ఏమిటా నామాలు? గోవింద జై జై గోపాల జై జై రాధారమణ హరి గోవింద జై జై, ఇదో నామం. ఈ నామం నేను విన్నాను చాలాసార్లు, అవధూతేంద్ర సరస్వతి స్వామి వారి నోట విన్నాను. అంతేకాదు ఇతరులు చెప్పడం కూడా విన్నాను. రాధే శ్యామ్ రాధే శ్యామ్ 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 రాధే రాధే, ఇది ఇంకో నామం. రాధే కృష్ణ రాధే కృష్ణ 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 రాధే రాధే. ఈ నామాలు, ఈ భజనలు ఉత్తర భారతంలో కొండల్లో కోనల్లో కూడా వ్యాపించేసాయి. ఈనాడు అనేక ప్రదేశాల్లో ఈ రెండు భజనలు చేస్తున్నారు. నిత్యం వారి సత్సంగానికి సత్సంగానికి వచ్చేవాళ్ళు భక్తులు వేల వచ్చే వేల మంది, ఎంతమంది? రెండు వేల మంది వచ్చేవారు. చూడండి ఎంత ఆశ్చర్యం. ఒక సిద్ధుడు బయలుదేరాడు అంటే ఆ సిద్ధుడి వలన కొన్ని వేల మంది ఉద్ధరింపబడతారు. ఏమండి, ఉదయం సాయంకాలం సత్సంగం జరిగేది. వారి నామ సంకీర్తన ద్వారా సత్సంగంలో పాల్గొనే వారిపై విపరీతమైనటువంటి శక్తి ప్రసరించేది, ఉదాత్తమైన శక్తి. కొందరు భావావేశంతో స్పృహ కోల్పోయేవారు. నేను చెప్పాను పారవస్యం వచ్చేది, నేను చెప్పి నేను చూశానని. అటు వాళ్ళు ఏకంగా స్పృహ కోల్పోయేవారు భక్తి తన్మయత్వంతో. చాలామందికి Yoga దీక్ష సాధన లేకపోయినా ధ్యాన స్థితి కలిగేది. ఇదో విచిత్రమైన విషయం. ధ్యాన స్థితి కలగాలి అంటే Yoga సాధన ఉండాలి, Yoga దీక్ష ఉండాలి. ఈ రెండు లేవు వాళ్ళకి. కేవలం ఆయన చెప్పే నామం వింటున్నారు, ఆయన చూస్తున్నారు, చూస్తుంటే వాళ్ళకి అటువంటి స్థితి కలిగేది. ఎంత అద్భుతమో చూడండి. శ్రీ గోపాలానంద గారి ప్రేరణతో లాహోర్లో సుమారు వందలాది సంకీర్తన సత్సంగాలు వెలిచాయి. ఎందుకని సంకీర్తన చేస్తే బాగుంటుంది, ఆ సంకీర్తనలో ఆనందం లభిస్తోందండి, అందుకని సంకీర్తన సత్సంగాలు బయలుదేరాయి. కొన్నాళ్లకు శ్రీ గోపాలానంద గారు చండీగఢ్, అమృతసర్, లూధియానా, వారణాసి, లక్నో, పాట్నా మొదలైన అనేక పట్టణాల్లో, అలాగే పంజాబ్, కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా, గుజరాత్, బీహార్ ఆ రాష్ట్రాల్లో కూడా సత్సంగాలు చేసేవారు. వారి సత్సంగాల్లో జీవులు తరిస్తూ ఉండేవారు. ఇలా తొమ్మిది సంవత్సరాలు జరిగాయి. చూసారా ఎంత ఆశ్చర్యం అండి. ఒక డాక్టర్ ఏమిటి, వైద్యం చదువుకున్నాడు, వైద్యం చేస్తారు, అది మాంతారా, దాంట్లో బోల్డంత రాబడి ఉంటుంది, గౌరవం ఉంటుంది. అటువంటిది ఆయన అది వదిలేసి యోగ దీక్ష తీసుకుని చివరికి బ్రహ్మచారి గోపాలానందగా మారి వేల మందిని తరింపజేశారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, తొమ్మిది సంవత్సరాల కాలం. ఎంత అద్భుతం చూడండి. ఇది మనదైనటువంటి సంప్రదాయంలో పన్నెండు వందల సంవత్సరాల కాలం ఇతరుల యొక్క పాలనలో మగ్గిన ఆ ధర్మం పోకుండా జనంలో భక్తి, విశ్వాసం, యోగం, జ్ఞానం ఇవన్నీ నిలబడ్డానికి కారణం ఏమిటి? ఇటువంటి మహాపురుషులు. సరే, ఎంత అద్భుతమైనటువంటి చరిత్ర. శ్రీ గోపాలానంద గారు మురాదాబాద్లో వైద్య వృత్తిలో ఉంటున్న కాలంలో అప్పుడు ప్రభువులను అడిగారు, ధ్యానంలో అడిగారు. ఎందుకంటే ఆయన ప్రభు ప్రభుజీని అడిగారు, ఏమండి నాకు డబ్బు రావాలి ఎలా వస్తుంది అని అడిగారు మొదట వైద్యం చేసే కాలంలో. అయితే నీకు డబ్బు వచ్చే మార్గం ఉంది అని మార్గాలు చెప్పారు ఆయన, ధ్యానంలోనే చెప్పారు. చెప్పిన తరువాత ఇక ఎవరో ఒక షావుకారు వచ్చి మన ఇద్దరం కలిసి పలానా మందు తయారు చేద్దాం, నువ్వు మీరు విధానం చెప్పండి, నేను డబ్బు పెడతాను చేస్తామని ఒప్పందం చేసుకున్నారు. ఆ చేసుకున్నప్పుడు ధ్యానంలో ప్రభుజీని అడిగారు ఈయన గోపాలానంద గారు. ఏమని అడిగారు? ప్రభుజీ, మరి ధనవంతమైన జీవితం మంచిదా లేకపోతే సాధు జీవనమా, ఏది కావాలో నిర్ణయం చేసుకోలేకపోతున్నామని అడిగారు. అంటే అప్పుడు ఆయన ధనవంతమైన జీవితం గురించి చెప్పి వాళ్ళ జీవితం ఎలా తయారవుతుందో చెప్పి ఈ సాధు జీవనంలో ఉండే విషయం చెప్పారు. అప్పుడు ఏం చేశారు ఆయన, ఈ సాధు జీవనంలో ఉండే కొన్ని దృశ్యాలని ఆయన కంటికి కనబడేలా చేశారు. రూపాలు అవన్నీ ఎదురుగుండా ఉండేలాగా ఏదో కల వచ్చినట్టుగా కనబడ్డాయి అనమాట. ఏం కనబడ్డాయి అక్కడ అంటే, అక్కడ తాను పెద్ద సంకీర్తన చేయడం, ఆ హరినామామృతం చేస్తుంటే చేస్తుంటే మరి ఎందరెందరో పాల్గొనడం అదంతా కనబడింది. అక్కడ ఏం కనబడ్డాయో అవన్నీ జీవితంలో కనబడ్డాయి. అంటే ఏమిటన్నమాట, భవిష్యత్తులో కలగ రాబోయే దృశ్యాల్ని ముందే ప్రభుజీ చూపించారన్నమాట. ఇలాగా పంతొమ్మిది ముప్పై ఆరు వరకు గడిచింది. ప్రభుజీ శ్రీ గోపాలానంద గారిని, బ్రహ్మచారి గోపాలానంద గారిని లాహోర్ విడిచి మురాబాద్ వెళ్ళిపోమని చెప్పారు. అప్పుడు వారు మురాదాబాద్ వచ్చేసారు. ఆయనకు దేహత్యాగ సమయం ఆసన్నమైనది అనే సంకేతం వచ్చింది. సద్గురువుల యొక్క అనుగ్రహం అది. ఎలా తెలుస్తుందండి? వాన రాకడ వాన రాకడ ప్రాణం పోకడ ఎవరు కనిపెట్టలేరు అంటారు. కానీ యోగులకు అది కూడా తెలుస్తుంది. అందుకని మురాబాద్ మురాదాబాద్ వెళ్ళిపోమన్నారు. ప్రభుజీ ధ్యానంలో చెప్పారు, గోపాలానంద, నీకు నా దగ్గర నుంచి ఏ విషయము రాయకుండా ఖాళీ కవర్ ఒకటి అందుతుంది అని చెప్పారు ధ్యానంలోనే. అంటే గోపాలానంద గారిపై ఉండేటువంటి అనురాగం వలన దేహత్యాగ విషయాన్ని ఆయన తన నోటితో చెప్పకుండా సంకేతం ద్వారా సూచించారన్నమాట. మురాదాబాద్ వచ్చాక ఆయన సత్సంగం నిర్వహిస్తుండేవారు. రెండు నెలలు గడిచాయి. ఒకసారి ప్రభుజీ నుంచి ఖాళీ కవర్ వచ్చింది. వెంటనే విషయం ఈయనకి అర్థమైపోయింది, దేహత్యాగ సమయం వచ్చింది అని ముఖం గంభీరంగా అయిపోయింది. సత్సంగం చేశారు, హరినామ సంకీర్తన చేశారు. తనకు వచ్చిన వాళ్ళతో చెప్పారు, నా పని అయిపోయింది అన్నారు. అంటే వీళ్ళంతా ఏమనుకున్నారు, ఏదో అలౌకికమైన స్థితితో వస్తుంది అనుకున్నారు. వచ్చిన వాళ్ళందరికీ స్వయంగానే తీర్థప్రసాదాలు ఇచ్చారు. వారి సాధనలు భక్తి శ్రద్ధలతో సాగించండి అని చెప్పారు, వీడ్కోలు చెప్పారు. రాత్రి ధ్యానంలో ఉండగా శరీరం వదిలిపెట్టారు. ఇది అద్భుతం. ఇది కోటి మందిలో ఒకళ్ళకి జరుగుతుంది. ఎందుకని ధ్యానం చేసేటప్పుడు మనస్సు తన్మయమై ఉంటుంది పరమాత్మతో. పరమాత్మతో తన్మయమై ఉండగా శరీరం వదిలితే ఏమవుతుంది? అంతేమతి సాగతి, పరమాత్మలో లీనమవుతారు. ఎంత అద్భుతమైన జీవితం అండి. ఇలాగా జరిగింది. నిజానికి ఈయన జీవించి ఉన్నప్పుడే ధ్యానంలో ఉండగా కైలాసానికి వెళ్ళి పరమేశ్వర దర్శనం చేయడం జరిగింది. ప్రమథగణాలు పరమేశ్వరునికి హారతి ఇచ్చే దృశ్యాన్ని చూశారు. అక్కడ వాళ్ళు చరణారవిందం గురుదేవ నమామి అనేటువంటి పాటతోటి హారతి ఇచ్చారట పరమేశ్వరుడికి ఆ ప్రమథగణాలు. వారు ధ్యాన స్థితి నుండి బయటకు వచ్చాక ఈ పాటతో ప్రభుజీ వారికి హారతి ఇస్తుండేవారు. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో అంతటా ప్రభుజీ వారికి ఈ పాటతోనే హారతి ఇస్తున్నారు. చూసారా? కనుక అటువంటి గోపాల బ్రహ్మచారి గోపాలానంద గారికి అటువంటి మహాపురుషుల్ని అనుగ్రహించి అటువంటి మహాపురుషులుగా తయారు చేసినటువంటి సద్ ప్రభు అయినటువంటి మహాప్రభు అయినటువంటి RAMLAL ప్రభుజీ గారికి ప్రణామాల్ని సమర్పణం చేస్తున్నాను. స్వస్తి.